హార్దిక శుభాకాంక్షలు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు చేపట్టిన గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఒకే ఒక్కడు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ పొట్టేళ్ల ప్రభావతి, మూడవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. నారి శేఖర్, ఐదవ వార్డు కౌన్సిలర్, వెంకటగిరి మున్సిపాలిటీ. కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఏడవ ward councillor, Venkatagiri municipality.
Welcome to MMC News.
రాజకీయాల్లో ఉన్నారు, 5 దశాబ్దాలుగా మీరు వచ్చారు, అసెంబ్లీలో కూడా ఒక పాత్ర ఉంది. అలాంటిది కనీసం 18 సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా కూడా రాదు అనేటువంటిది కష్టం. అలాంటిది ఈరోజు 11 సీట్లు ఉన్నటువంటి ఒక పార్టీ చెందినటువంటి వైసీపీ పార్టీ చెందినటువంటి వాళ్ళు తమకి ప్రతిపక్ష హోదా కావాలని స్పీకర్ లెటర్ రాయడం అనేది ఏదైనా చూడండి.
ఇది మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు, గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రిగా. 151 స్థానాలు నాకు ఇచ్చారు ప్రజలని ఘనంగా చెబుతున్నాడు. కానీ ఏనాడు కూడా శాసనసభకి తెరలు వలలు లేకుండా ఆయన శాసనసభలో అడుగు పెట్టలేదు. శాసనసభకు వచ్చిందే తక్కువ. కనీసం 60 రోజులు శాసనసభ జరుగుతుందేమో అని చెప్పి అందరూ ఆశిస్తే చివరికి 10 నుంచి 15 రోజులకు పరిమితమైనటువంటి శాసనసభ సంవత్సరిక శాసనసభ సమావేశం. అటువంటి వ్యక్తి శాసనసభకు రావాలన్నా తన ఇంటి నుంచి శాసనసభ కార్యాలయానికి కూడా రోడ్లకి తెరలు కట్టుకునే వచ్చాడు.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.